SEL NEWS కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రం మల్కాజ్గిరి పార్లమెంట్ ఏరియా ఎంఎం జిల్లా ఉప్పల్ అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలో చిలకా నగర్ మేరు సంఘం ఆధ్వర్యంలో 2025 నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఆదివారం జరిగిన ఈ కార్యక్రమంలో పాల్గొన్న మేరు సంఘం రాష్ట్ర నాయకులు మాట్లాడుతూ కులవృత్తి దూరమైన బతుకు భారమైన మేరు కుల సభ్యులను ప్రభుత్వం ఆదుకోవాలని కోరారు. ఉద్యోగ ఉపాధి రంగాల్లో తమకు ప్రత్యేక రిజర్వేషన్లు కల్పించాలని, ఇందిరమ్మ ఇండ్లను కేటాయించాలని, టైలరింగ్ వృత్తి నిర్వహించే వారికి రుణాలు ఇచ్చే సదుపాయం కల్పించడంతో పాటు ఉచిత విద్యుత్ను అందించాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో మేరు సంఘం నాయకులు వెంకటేష్, రమేష్, యాదగిరి, శ్రీధర్, వేణు తదితరులు పాల్గొన్నారు.
మేరు జై మేరు, మేరు కుల ఐక్యత, మేరుల ఐక్యత, మేరు సంఘం, మేరు సంఘం, మేరు సంఘం. జై మేరు, జై మేరు, అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అడ్వాన్స్గా.
మంచిగా మంచి.
జై మేరు, జై మేరు, జై మేరు.
ఓకేనా? మంచిగా ఇవ్వండి.
జై మేరు, జై మేరు, జై మేరు.
ఓకేనా? మంచిగా ఇవ్వండి.
నువ్వు ఉండాలి
మేరు సంఘం తెలంగాణ
మాట్లాడినాక మళ్ళీ ఉండద్దా? తెలియదు ఉంటుందా? నువ్వు మాట్లాడు.
Zone 7 Uppal to Mettuguda Chilkanagar division Vennu Ramesh గారు నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈరోజు ముఖ్య అతిథులుగా పరమేశ్వర్ రెడ్డి గారిని కలవడం జరిగింది. అతని చేతి మీద కూడా ఆవిష్కరణ జరిగింది. మా కుల సంఘ పెద్దలు అందరూ వచ్చారు. ఈ సంతోషకరమైన శుభ సందర్భంలో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒక విన్నపం పెట్టుకుంటున్నాము. ఈ మేరు కుల సోదరులు మా కుల వృత్తి మీద బతికే వాళ్లకు టైలర్ మిషన్స్ మిగతా కుల మైనారిటీ అట్లా ఇవ్వకుండా మా కుల వృత్తి వాళ్లకు అందజేయేటట్టుగా మీరు ఒక దృష్టి పెట్టాలని మా కుల సంఘం మీద అని ఒక విన్నపత్రం పెట్టుకుంటున్నాను. కావున రాబోయే కాలంలో మా యొక్క మేరు కుల సంఘ వాళ్లకు కూడా డబల్ బెడ్రూమ్స్, ఇందిరమ్మ పథకాల మీద ఏదన్నా మాకు పథకాలు మాకు అన్ని చేయాలని, టైలరు షాప్ పెట్టుకొని కూడా లోన్స్ 1 లక్ష, 2 లక్షలు, 3 లక్షల వరకు మాకు అందజేయాలని ఒక విన్నపత్రం పెట్టుకుంటున్నాము.
మంజూరు చేయాలని.
కావున ఈ కార్యక్రమం వచ్చిన అందరికీ కూడా ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
నువ్వు ఉండాలి
మేరు సంఘం తెలంగాణ
మాట్లాడినాక మళ్ళీ ఉండద్దా? తెలియదు ఉంటుందా? నువ్వు మాట్లాడు.
Zone 7 Uppal to Mettuguda Chilkanagar division Vennu Ramesh గారు నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈరోజు ముఖ్య అతిథులుగా పరమేశ్వర్ రెడ్డి గారిని కలవడం జరిగింది. అతని చేతి మీద కూడా ఆవిష్కరణ జరిగింది. మా కుల సంఘ పెద్దలు అందరూ వచ్చారు. ఈ సంతోషకరమైన శుభ సందర్భంలో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒక విన్నపం పెట్టుకుంటున్నాము. ఈ మేరు కుల సోదరులు మా కుల వృత్తి మీద బతికే వాళ్లకు టైలర్ మిషన్స్ మిగతా కుల మైనారిటీ అట్లా ఇవ్వకుండా మా కుల వృత్తి వాళ్లకు అందజేయేటట్టుగా మీరు ఒక దృష్టి పెట్టాలని మా కుల సంఘం మీద అని ఒక విన్నపత్రం పెట్టుకుంటున్నాను. కావున రాబోయే కాలంలో మా యొక్క మేరు కుల సంఘ వాళ్లకు కూడా డబల్ బెడ్రూమ్స్, ఇందిరమ్మ పథకాల మీద ఏదన్నా మాకు పథకాలు మాకు అన్ని చేయాలని, టైలరు షాప్ పెట్టుకొని కూడా లోన్స్ 1 లక్ష, 2 లక్షలు, 3 లక్షల వరకు మాకు అందజేయాలని ఒక విన్నపత్రం పెట్టుకుంటున్నాము.
మంజూరు చేయాలని.
కావున ఈ కార్యక్రమం వచ్చిన అందరికీ కూడా ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
తెలంగాణ మేరు సంఘం ఆధ్వర్యంలో మేడ్చల్ జిల్లా పరిధిలోని మెట్టుగూడ టు ఉప్పల్ లోని చిల్కానగర్ డివిజన్ వెన్ను రమేష్ గారి ఆధ్వర్యంలో క్యాలెండర్ ఆవిష్కరణ జరిగబడ్డది. అయితే మా కులస్తులము తెలంగాణలోని 9 లక్షల పైచిలుకుల మేర కులస్తులు ఉంటాము. నేను ఈరోజు రేవంత్ రెడ్డి గారికి ఒక విషయం విన్నవించుకోవడం ఏంటంటే, అయ్యా మేము నిరుపేద మేర కులస్తులం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మా ప్రత్యేకంగా కార్పొరేషన్ ఉండేది. ఇప్పుడు ప్రత్యేక తెలంగాణ తర్వాత అది ఆంధ్ర కార్పొరేషన్ వెళ్ళడం జరిగింది. మీరు గత 6 సంవత్సరాల క్రితము మేరు కులస్తులకు కార్పొరేషన్ వెల్లడిస్తానని చెప్పారు. దయచేసి మా మేరు కులస్తుల కార్పొరేషన్ విడుదల చేసి దానిలో కొంచెం ఫండ్ వేసి మా మేరు కులస్తుల అభ్యుదయానికి, మా మేరు కులస్తుల క్షేమానికి పాటుపడాలని మీరు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకో మిత్రుల, మా మేరు కులస్తులు నిరుపేద వాళ్ళు ఉన్నారు, అట్టడుగు స్థాయిలో వాళ్ళు ఉన్నారు. కూల వృత్తిని నడిస్తేనే కానీ పుట్టగుండని కుటుంబ సభ్యులతో సతమతం అవుతున్నాం. అయ్యా, ఈరోజు రెడీమేడ్ గార్మెంట్స్ వచ్చి మా యొక్క వెన్నుపూస విరిగిపోయింది. అయ్యవారు మరొకసారి మీకు తెలియజేయంటే, ఈ యొక్క తెలంగాణ గార్మెంట్స్లో స్కూల్ పిల్లలే కానీ, లేకపోతే కార్పొరేషన్ సంబంధించిందే కానీ, లేకపోతే వైద్య విద్య సంబంధించిన స్కూల్ యూనిఫామ్లే కానీ మా మేరు కులస్తులకే ఇవ్వాలని మరొకసారి మీ ద్వారా ప్రభుత్వాన్ని ఈ మేర సంఘం ద్వారా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మేము చాలామంది మేర కులస్తులు ఈ కుట్టడం వల్ల చాలా పెరాలిసిస్, స్ట్రోక్ ప్రాబ్లం వస్తుంది. అందుకోసం దయచేసి 57 సంవత్సరాలు లోపున్న వారికి ప్రత్యేకంగా పెన్షన్లు మంజూరు చేయాలని మీ ద్వారా మేము మా మేరకుల తరపున ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఇందిరమ్మ ఇల్లు మొన్న గృహలక్ష్యం కింద చాలామందికి ఉచిత విద్యుత్ రాలేదు. దయచేసి వారి కూడా చూసి మా ప్రత్యేకంగా మేరు కులస్తులకు ఉచిత విద్యుత్ కేటాయిస్తూ, టైలర్ షాప్లో కుట్టుకున్న వాళ్ళం మాకు కరెంటు ఒకసారి ఉంటుంది, ఒకసారి ఉండదు. చాలామందికి 2000, 3000 ఇట్లా కరెంట్ బిల్లు వస్తుంది. అయ్యా, మీరు నాయ బ్రాహ్మణులకు ఎట్లా ఉచిత కరెంట్ ఇచ్చారో మాకు కూడా ఉచితంగా కరెంటు బిల్లు మంజూరు చేయాల్సిందిగా, ఇందిరమ్మ ఇల్లు మా మేరు కులస్తులకు ప్రత్యేకంగా మాకు కేటాయించి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. అంతేకాకుండా జనాభా ప్రాతిపదిక మీద మా మేరు కులస్తులు 9 లక్షల పైచిలుకులు ఉంటారు కనుక మాకు రాబోయే ఎలక్షన్లో కార్పొరేట్ జెడ్పీటీసీలు కానీ కార్పొరేషన్ చైర్మన్లే కానీ తప్పకుండా మా మేరు కులస్తులు కేటాయించాల్సని మరొకసారి ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి గారిని దృష్టికి తీసుకెళ్తున్నాను. తెలంగాణ మేరు సంఘం ఆధ్వర్యంలో మేడ్చల్ జిల్లా పరిధిలోని మెట్టుగూడ టు ఉప్పల్ లోని చిల్కానగర్ డివిజన్ వెన్ను రమేష్ గారి ఆధ్వర్యంలో క్యాలెండర్ ఆవిష్కరణ జరగబడ్డది. అయితే మా కులస్తులము తెలంగాణలోని 9 లక్షల పైచిలుకుల మేర కులస్తులు ఉంటాము. నేను ఈరోజు రేవంత్ రెడ్డి గారికి ఒక విషయం విన్నవించుకోవడం ఏంటంటే, అయ్యా మేము నిరుపేద మేర కులస్తులం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మా ప్రత్యేకంగా కార్పొరేషన్ ఉండేది. ఇప్పుడు ప్రత్యేక తెలంగాణ తర్వాత అది ఆంధ్ర కార్పొరేషన్ వెళ్ళడం జరిగింది. మీరు గత 6 సంవత్సరాల క్రితము మేరు కులస్తులకు కార్పొరేషన్ వెల్లడిస్తానని చెప్పారు.
దయచేసి మా మేరు కులస్తుల కార్పొరేషన్ విడుదల చేసి దానిలో కొంచెం ఫండ్ వేసి మా మేరు కులస్తుల అభ్యుదయానికి, మా మేరు కులస్తుల క్షేమానికి పాటుపడాలని మీరు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకో మిత్రుల, మా మేరు కులస్తులు నిరుపేద వాళ్ళు ఉన్నారు, అట్టడుగు స్థాయిలో వాళ్ళు ఉన్నారు. కుల వృత్తిని నడిస్తేనే కానీ పుట్టకుండా కుటుంబ సభ్యులతో సతమతం అవుతున్నాం. అయ్యా, ఈరోజు రెడీమేడ్ గార్మెంట్స్ వచ్చి మా యొక్క వెన్నుపూస విరిగిపోయింది. అయ్యవారు మరొకసారి మీకు తెలియజేయంటే ఈ యొక్క తెలంగాణ గార్మెంట్స్లో స్కూల్ పిల్లలే కానీ, లేకపోతే కార్పొరేషన్ సంబంధించిందే కానీ, లేకపోతే వైద్య విద్య సంబంధించిన స్కూల్ యూనిఫామ్లే కానీ మా మేరు కులస్తులకే ఇవ్వాలని మరొకసారి మీ ద్వారా ప్రభుత్వాన్ని ఈ మేర సంఘం ద్వారా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మేము చాలామంది మేరు కులస్తులు ఈ కుట్టడం వల్ల చాలా పెరాలిసిస్, స్ట్రోక్ ప్రాబ్లం వస్తుంది. అందుకోసం దయచేసి 57 సంవత్సరాలు లోపున్న వారికి ప్రత్యేకంగా పెన్షన్లు మంజూరు చేయాలని మీ ద్వారా మేము మా మేరకుల తరపున ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఇందిరమ్మ ఇల్లు మొన్న గృహలక్ష్యం కింద చాలామందికి విద్యుత్, ఉచిత విద్యుత్ రాలేదు. దయచేసి వారి కూడా చూసి మా ప్రత్యేకంగా మేరు కులస్తులకు ఉచిత విద్యుత్ కేటాయిస్తూ, టైలర్ షాప్లో కుట్టుకున్న వాళ్ళం మాకు కరెంటు ఒకసారి ఉంటుంది, ఒకసారి ఉండదు. చాలామందికి 2000 3000 ఇట్లా కరెంట్ బిల్లు వస్తుంది. అయ్యా, మీరు నాయ బ్రాహ్మణులకు ఎట్లా ఉచిత కరెంట్ ఇచ్చారో మాకు కూడా ఉచితంగా కరెంటు బిల్లు మంజూరు చేయాల్సిందిగా ఇందిరమ్మ ఇల్లు మా మేరు కులస్తులకు ప్రత్యేకంగా మాకు కేటాయించి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. అంతేకాకుండా జనాభా ప్రాతిపదిక మీద మా మేరు కులస్తులు 9 లక్షల పైచిలుకులు ఉంటారు కనుక మాకు రాబోయే ఎలక్షన్లో జెడ్పీటీసీలు కానీ కార్పొరేషన్ చైర్మన్లే కానీ తప్పకుండా మా మేరు కులస్తులు కేటాయించాల్సని మరొకసారి ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి గారిని దృష్టికి తీసుకెళ్తున్నాను.
తెలంగాణ మేరు సంఘం చిలకానగర్ డివిజన్ అధ్యక్షులు వెందు రమేష్ గారి ఆధ్వర్యంలో నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమము ఇక్కడ నిర్వహించడం జరుగుతున్నది. మరి ఈ కార్యక్రమంలో తెలంగాణ మేరు సంఘం సంబంధించిన నాయకులందరూ కూడా పాల్గొంటున్నారు. అదేవిధంగా చిలకానగర్ డివిజన్ సంబంధించిన మేరు సంఘం నాయకులు, కార్యవర్గం అంతా కూడా ఇక్కడ పాల్గొంటున్నారు. వారందరికీ కూడా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేసుకుంటున్నారు. ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ కూడా. తెలంగాణ మేరు సంఘం ప్రతి సంవత్సరం కూడా నూతన సంవత్సరం సందర్భంగా క్యాలెండర్ ఆవిష్కరిస్తుంటుంది. మరి ఆ కార్యక్రమం వచ్చే నూతన సంవత్సరం ఉంటుంది కాబట్టి అంతకంటే ముందుగానే ఈరోజు ఇక్కడ చిలకనగర్ డివిజన్లో ఎందు రమేష్ గారు వారి నేతృత్వంలోని కార్యవర్గం అంతా కూడా ఒక క్యాలెండర్ మంచిగా రూపొందించి ఈరోజు ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నన్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించినటువంటి ఆ కార్యవర్గాన్ని అందరూ కూడా నేను శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అదేవిధంగా నాతో పాటు రమేష్ గారు, అదేవిధంగా యాదగిరి గారు, శ్రీధర్ గారు, మన కరుణాకర్ గారు వీరందరూ కూడా పాల్గొంటున్నారు. వారికి కూడా నా యొక్క శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ముఖ్యంగా మేరు కులస్తులకు తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు నూతనంగా వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఒక కొత్త కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. త్వరలోనే ఆ కార్పొరేషన్కు ఒక చైర్మన్ నియమించబోతుంది. ఆ కార్పొరేషన్ ద్వారా రాష్ట్రంలోని మేరు కులస్తులందరికీ కూడా సహాయ సహకారాలు అందించడానికి ఒక ప్రత్యేకమైన నిధి, దానికి ఒక ఫండ్స్ ఇచ్చి దాని ద్వారా రాష్ట్ర ప్రభుత్వం మేరు కులస్తులకు మేరు కులస్తుల అభివృద్ధి కోసం తోడ్పాటును అందిస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఇంకా మేరు కులస్తులకు చాలా చాలా చేయాల్సిన అవసరం అనేది, ఎందుకంటే ఈ కుట్టు పని చేసుకునే దర్జీ షాపులన్నిటి కూడా ఉచితంగా కరెంట్ ఇవ్వాలని చెప్పి సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నాను రేవంత్ రెడ్డి గారికి. అదేవిధంగా మేరు కులస్తులకు ప్రత్యేకంగా షాప్ పెట్టుకోవడానికి ఒక కొత్త షాప్ పెట్టుకోవడానికి సుమారు కనీసం ఒక 3 లక్షల నుంచి 5 లక్షల రూపాయల వరకు మేరు కులస్తులకు లోన్ కూడా ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను కోరుతున్నాను.
వీడియో తీద్దు జరా, అట్నే ఉండు.
దాంతోపాటు మేరు కులస్తులు ఎంతోమంది 60 సంవత్సరాలు 50 సంవత్సరాలు పనిచేసి అలసిపోతారు.
నేను
ఎంతోమంది చాలామంది వృద్ధులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా పింఛన్ ఇవ్వాలి. మేరు కులస్తులకు పింఛన్ ఇవ్వాలి. 50 సంవత్సరాలు దాటిన అందరూ కూడా పింఛన్ ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాను. తెలంగాణ మేరు సంఘం చిలకానగర్ డివిజన్ అధ్యక్షులు వెందు రమేష్ గారి ఆధ్వర్యంలో నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమము ఇక్కడ నిర్వహించడం జరుగుతున్నది. మరి ఈ కార్యక్రమంలో తెలంగాణ మేరు సంఘం సంబంధించిన నాయకులందరూ కూడా పాల్గొంటున్నారు. అదేవిధంగా చిలకానగర్ డివిజన్ సంబంధించిన మేరు సంఘం నాయకులు, కార్యవర్గం అంతా కూడా ఇక్కడ పాల్గొంటున్నారు. వారందరికీ కూడా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ కూడా. తెలంగాణ మేరు సంఘం ప్రతి సంవత్సరం కూడా నూతన సంవత్సరం సందర్భంగా క్యాలెండర్ ఆవిష్కరిస్తుంటుంది. మరి ఆ కార్యక్రమం వచ్చే నూతన సంవత్సరం ఉంటుంది కాబట్టి అంతకంటే ముందుగానే ఈరోజు ఇక్కడ చిలకనగర్ డివిజన్లో ఎందు రమేష్ గారు వారి నేతృత్వంలోని కార్యవర్గం అంతా కూడా ఒక క్యాలెండర్ని మంచిగా రూపొందించి ఈరోజు ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నన్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించినటువంటి ఆ కార్యవర్గాన్ని అందరూ కూడా నేను శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అదేవిధంగా నాతో పాటు రమేష్ గారు, అదేవిధంగా యాదగిరి గారు, శ్రీధర్ గారు, మన కరుణాకర్ గారు వీరందరూ కూడా పాల్గొంటున్నారు. వారికి కూడా నా యొక్క శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ముఖ్యంగా మేరు కులస్తులకు తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు నూతనంగా వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఒక కొత్త కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. త్వరలోనే ఆ కార్పొరేషన్కు ఒక చైర్మన్ నియమించబోతుంది. ఆ కార్పొరేషన్ ద్వారా రాష్ట్రంలోని మేరు కులస్తులందరికీ కూడా సహాయ సహకారాలు అందించడానికి ఒక ప్రత్యేకమైన నిధి, దానికి ఒక ఫండ్స్ ఇచ్చి దాని ద్వారా రాష్ట్ర ప్రభుత్వం మేరు కులస్తులకు మేరు కులస్తుల అభివృద్ధి కోసం తోడ్పాటును అందిస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఇంకా మేరు కులస్తులకు చాలా చాలా చేయాల్సిన అవసరం అనేది, ఎందుకంటే ఈ కుట్టు పని చేసుకునే దర్జీ షాపులన్నిటి కూడా ఉచితంగా కరెంట్ ఇవ్వాలని చెప్పి సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నాను రేవంత్ రెడ్డి గారికి. అదేవిధంగా మేరు కులస్తులకు ప్రత్యేకంగా షాప్ పెట్టుకోవడానికి ఒక కొత్త షాప్ పెట్టుకోవడానికి సుమారు కనీసం ఒక 3 లక్షల నుంచి 5 లక్షల రూపాయల వరకు మేరు కులస్తులకు లోన్ కూడా ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను కోరుతున్నాను.
వీడియో తీద్దు జరా, అట్నే ఉండు.
దాంతోపాటు మేరు కులస్తులు ఎంతోమంది 60 సంవత్సరాలు, 50 సంవత్సరాలు పనిచేసి అలసిపోతారు.
నేను మాట్లాడాను.
ఎంతోమంది చాలామంది వృద్ధులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా పింఛన్ ఇవ్వాలి. మేరు కులస్తులకు పింఛన్ ఇవ్వాలి. 50 సంవత్సరాలు దాటిన వాళ్ళు అందరూ కూడా పింఛన్ ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాను.